Hello friends, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీ partner మీ partner మీ గురించి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి తన మనసులో అనేది ఈరోజు చూస్తాం. దానికి ముందు ఒక చిన్న కవిత అనమాట. అంటే ఒక లవ్ లెటర్ లాగా అనుకోండి, కవిత కాదు, ఒక లవ్ లెటర్ మీ partner మీరు పంపించాలనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు. నువ్వు నాకు కావాలి. నాకు ఆనందం వచ్చినప్పుడు హక్ చేసుకొని I love చెప్పడానికి కాదు, బాధలో ఉన్నప్పుడు తల నిమిరి I am with you అని చెప్పడానికి. నువ్వు నాకు కావాలి. పుట్టినరోజు అందరికంటే ముందున విష్ చేయడానికి కాదు, నా జన్మ నీకోసమే అని వందేళ్ల ప్రేమ చూపించడానికి. నువ్వు నాకు కావాలి. గిఫ్టులు ఇచ్చిపుచ్చుకోవడానికి కాదు, నా జీవితాన్ని నీకే గిఫ్ట్గా ఇవ్వడానికి. నాకు నువ్వు కావాలి. అమ్మ ప్రేమ చూపించడానికి కాదు, అమ్మ ప్రేమను మర్చిపోయేలా చేయడానికి. నేను, నా వర్క్, నా ఫ్యామిలీ, నా ప్రపంచం కోసం కాదు నువ్వు. వీటన్నిటికన్నా ముందు నువ్వు ముఖ్యమని మనసు పదే పదే ఆరాటపడేలా నువ్వు నాతో ఉన్నందుకు I love you forever. నీ జతగా నేనుండాలి. బాగుందా? ఇది మీ partner కావాలంటే మీరు పంపించవచ్చు, టెక్స్ట్ చేయొచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద ఇప్పుడు చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. మా వ్యూవర్స్ గురించి వాళ్ళ partner ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ partner మనసులో మా వ్యూవర్స్ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో చెప్పండి. ఈరోజు ఓన్లీ మీ partner ఫీలింగ్స్ పెడతాను, ఆ తర్వాత మీ ఫీలింగ్స్ పెడతాను. ఓకే, కొంచెం చేంజ్ చేస్తాం, ఎప్పుడు ఒకేలా ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని ఈరోజు నేను కొంచెం చేంజ్ చేస్తున్నా. మీ partner ప్రజెంట్ ఫీలింగ్స్ ఇవన్నీ. మీ గురించి మీతో నో కాంటాక్ట్లో ఉండే మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు ఇప్పుడు చూస్తాం. బాగా మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ ఉన్నారేమో మీ లైఫ్లో అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. మీరు మాట్లాడకపోయేటప్పటికీ కొంచెం తన మనసులో అలాంటి అనుమానాలు వస్తున్నాయి, కానీ మీ partner మనసులో మీరే ఉన్నారు. ఎమోషనల్గా మీతో అటాచ్డ్ ఉన్నాడు మీ partner. Wow, super super cards వస్తున్నాయి. మీ partner మీ సోల్మేట్, మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్. తను ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా మీ గురించిన ఆలోచనలే తనకు వస్తూ ఉన్నాయి. తను ఇంకా మీ గురించి ఆలోచన తను ఆపడానికి తనకు వీలు కావటం లేదు, అంతగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు.
మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ ప్రజెన్స్ తనకు కావాలి, మీతో మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వావ్, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు మీ partner. ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇవ్వాలి. సడన్గా వచ్చి మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. Expensive gift. మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. తనకి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ మెజిషియన్ ఎనర్జీ వచ్చింది. బాగా తన ట్రిక్స్ని అంతా యూస్ చేసి మిమ్మల్ని ఎలాగన్నా మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలని మీ partner చూస్తూ ఉన్నారు. తన వెల్ విషర్స్తో మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఏం చేస్తే మీరు తన లైఫ్లోకి వస్తారు అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎక్కడ ఎండ్ అయిపోయిందో అని భయపడతా ఉన్నారు. మీరు మాట్లాడకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కొంచెం భయం ఉంది మీ partnerకి. కానీ తన లైఫ్, తన ప్రేమ వచ్చి చాలా మెచ్యూర్డ్ లవ్ అనమాట. వీళ్ళు డెడికేషన్గా లవ్ చేస్తారు. మీకు తన ప్రేమని మీరే తన ప్రపంచంగా బతకగలరు మీ partner. మీ partner ఏ రాశి వాళ్ళో చెప్తాను ఫస్ట్. ఇక్కడ వృషభం, కన్యా, మకర రాశి ఉంది. మేషం, సింహం, ధనుస్సు రాశి ఉంది. అండ్ వృశ్చికం సారీ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి ఉంది. అండ్ సోర్స్ ఎనర్జీ లైట్గా ఉంది, అంటే మిథునం, తులా, కుంభం వచ్చి అంత లేదు. ఎక్కువ కప్స్ ఎనర్జీ అంటే వాటర్ సైన్స్ ఎక్కువ ఉంది, ఎర్త్ సైన్ ఉంది, ఆ తర్వాత ఫైర్ సైన్స్ ఉన్నాయి. partner మిమ్మల్ని చాలా లైక్ చేశారు. మీతో టైం స్పెండ్ చేయాలి, మీకు తన అండ్ మీ తన ఎమోషన్స్ అంతా మీతో చెప్పుకోవాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, విందు వినోదాల్లో పాల్గొనాలి, తన ఫ్రెండ్స్తో మిమ్మల్ని పరిచయం చేయాలి, ఇలాగంతా అనుకుంటా ఉన్నారు. కొందరి విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అందుకే మీరు తనతో మాట్లాడటం లేదేమో అని కూడా అనుకోవచ్చు. కానీ తన మనసులో మీ స్థానం చాలా పదిలంగా ఉంది. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అండ్ ఎమోషనల్ అటాచ్మెంట్ అయిపోయినారు. నాకు ఇష్టమైన కార్డ్స్ వచ్చేసాయి ఇక్కడ. ఆ తర్వాత మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ గురించి తను ఏ పని చేస్తున్నా, ఏ వర్క్ చేస్తున్నా మీ గురించిన ఆలోచనలే తనకు వస్తూ ఉన్నాయి. మిమ్మల్ని మర్చిపోలేకపోతూ ఉన్నారు. మీరు తను ఎంత కేరింగ్ చేసింది, మీరు ఎలా మాట్లాడింది, మీరు మీ partner దగ్గర ఒక చిన్న పిల్లలాగా, చిన్న పిల్ల అంటే ఒక ఇన్నర్ చైల్డ్, మీ ఇన్నర్ చైల్డ్ బయట వచ్చేస్తుంది మీ partner దగ్గర. ఒక చిన్న పిల్లలాగా మాట్లాడేస్తుంటారు. అది మీ partnerకి బాగా నచ్చుతుంది.
అలాగా మీ మీరు ఎలా తనతో మాట్లాడింది ఇదంతా మీ partner గుర్తుకొస్తూ ఉంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ మాటల్ని మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, మీ చెయ్యి ఎప్పటికీ వదిలిపెట్టకూడదు అనుకుంటున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ అబ్సెషన్లో ఉన్నారు. మీరంటే చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ partner. మీ గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎన్ని ఎన్ని గంటల దాకా మీరు ఆన్లైన్లో ఉంటున్నారు, ఎన్ని గంటలకు ఆఫ్లైన్ అవుతున్నారు, ఇదంతా గమనిస్తూ ఉన్నారు. తన స్పెల్ చేస్తూ ఉన్నారు, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మీరే తన లైఫ్లోకి రావాలి, ఎలాగైనా మీరు వచ్చేసేయాలి తన లైఫ్లోకి అనుకుంటా ఉన్నారు. తన వెల్ విషెస్తో మీ గురించి అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. కానీ మీ partner ఒక్కొక్కసారి మీరు తనతో మాట్లాడకుండా ఉండేటప్పటికి ఈ రిలేషన్షిప్ మీరు ఎక్కడ ఎండ్ చేసేసుకున్నారేమో, చాలా బాధపడుతున్నారు. కొందరి విషయంలో హెల్త్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు మీ partner. కొంచెం కొన ఊపిరి ఎక్కడో మీరు మళ్ళీ వస్తారు తన లైఫ్లో కన్నా నమ్మకం తనని బ్రతికిస్తూ ఉంది. అండ్ మీరు వస్తే తన ప్రేమనంతా మీకు ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నారు మీ partner. క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం, వేరే డెక్లో వేస్తాను clarification cards. Three of cups, మీతో రీయూనియన్ కావాలి అండ్ మీతో సెలబ్రేట్ చేసుకోవాలి లైఫ్ అనుకుంటా ఉన్నారు. త్రీ ఆఫ్ కప్స్ని ఇప్పుడు ఏ కార్డు క్లారిఫికేషన్ చేయబోతా ఉంది? ఓ my God, చెప్పాను కదా third party third party situation ఉందేమోనని తను బాధపడతా ఉన్నారు. తను మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, అందుకే మీరు తనతో మాట్లాడటం లేదేమో అనుకుంటా ఉన్నారు. Two of cups, two of కప్స్ని A card clarification చేస్తుంది? హెర్మిట్. తను ఏకాంతంగా ఉన్నప్పుడు మీ మీ పైన ప్రేమ తనకు ఉప్పొంగిపోతూ ఉంది, అంత ప్రేమ వచ్చేస్తూ ఉంది మీ మీ మీద. కానీ తన ఎమోషన్స్ని తను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మీ మీద ప్రేమ ఎక్స్ప్రెస్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మీరు నో అని చెప్తారో ఎస్ అని చెప్తారో మీ partner తెలియటం లేదు. కానీ తన మనసులో చాలా ప్రేమ ఉంది మీ మీద. అది తను ఏకాంతంగా ఉండేటప్పుడు ఓవర్ఫ్లో అయిపోతూ ఉంది. అండ్ లవర్స్ కార్డుని ఏది క్లారిఫై చేస్తుంది? హర్ట్. అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది మీ partner మనసులో, మీరంటే చాలా ఇష్టం ఉంది. కానీ మీరిద్దరూ ఆర్గ్యుమెంట్ అంటే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది, ఒకరినొకరు హర్ట్ చేసుకున్నారు. లేదా మీ మాటలు మీ partner హర్ట్ చేసి ఉండొచ్చు, మీ లేదా మీ partner మాటలు మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. ఎవరో ఇక్కడ బాధపడ్డారు, అందుకే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఫోర్ ఆఫ్ కప్స్ కార్డుని ఏ కార్డు ఇప్పుడు క్లారిఫికేషన్ చేస్తుంది?
మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఎలాగన్నా మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. తన ఫ్రెండ్స్తో చర్చిస్తూ ఉన్నారు మీ గురించి. ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, అదంతా తన ఫ్రెండ్స్తో చెప్పుకుంటున్నారు. మీతో చెప్పడం లేదు, ఈగో కదా, మీతో చెప్తే ఎక్కడ మీరు ఆనందపడిపోతారేమోనని అనుకుంటున్నారు. Nine of swords, nine of swords clarify చేస్తుంది ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ని. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలన్న కోరిక ఉంది, దాని గురించి ఆలోచిస్తా మీ partnerకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఇక్కడ ఓవర్గా థింక్ చేస్తున్నారు, తనకు నిద్ర కూడా పట్టడం లేదు మీ గురించి ఆలోచిస్తా. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ని ఏ కార్డు క్లారిఫికేషన్ చేస్తుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. తన మనసులో మీ మీ పైన చాలా ప్రేమ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, కానీ యాక్షన్ తీసుకోవటం లేదు. స్ట అట్లాగే స్టక్ అయిపోయినారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫికేషన్ చేస్తుంది? మీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫికేషన్ చేస్తుంది. ఆప్టిమిస్టిక్గా ఉన్నారు, తను ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా మీరు ఓకే చేస్తారు, మీరు తనని రిజెక్ట్ చెయ్యరు అన్న నమ్మకం మీ partnerకి ఉంది. నెక్స్ట్ the devil కార్డుని ఏది క్లారిఫై చేస్తుందో చూస్తాం. Tower card, tower card devil కార్డ్ని క్లారిఫై చేస్తుంది. ఎందుకంటే మీ partner అబ్సెషన్లో ఉన్నారు కదా, ఈ పరిస్థితి మారిపోతుంది త్వరలో, అప్సైడ్ డౌన్ అవుతుంది ఈ పరిస్థితి. మారిపోయి ఓవర్ థింకింగ్లోంచి బయటకు వచ్చి యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీ మధ్య జరిగిన బ్రేకప్ గురించి మీ partner ఆలోచిస్తున్నారు. ఈ ఈ సిచ్యువేషన్, ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీ partner త్వరలో బయ బయటపడి మీ గురించి యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు the magician, the magician ఏది క్లారిఫై చేస్తుంది? Wow, nine of cups, satisfaction. Me partner wish ఫుల్ఫిల్మెంటే మీరు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన లైఫ్లో వస్తే తను ఎంత హ్యాపీగా ఉంటారో ఫీల్ అవుతా. నేను చెప్తాను కదా, లా ఆఫ్ అట్రాక్షన్లో మెయిన్గా ఏంటి? ఇమేజెస్ అండ్ ఫీలింగ్స్, అది సబ్కాన్షియస్ మైండ్ లాంగ్వేజ్ అనమాట. మీరు మీ partner మీ partner వచ్చి మిమ్మల్ని ఫీల్ అవుతా, మీరు తనతో ఉన్నట్టుగా ఊహించుకుంటా, తను మీతో మీరు తనతో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు కదా, అట్లా ఫీల్ అవుతా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. ఎంత బాగా చెప్తాయంటే cards. Three of pentacles, three of పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Knight of wands. Me partner మీ దగ్గరికి రావాలి అని వాళ్ళ అంటే వెల్ విషెస్తో అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. ఎప్పుడు నేను యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అడుగుతారు కదా కొందరు. చాలామంది నన్ను అడుగుతుంటారు, మేడం నేను ఎప్పుడు ఈ పని స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎప్పుడు జాబ్కి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వెళ్ళే ఇంటర్వ్యూకి వెళ్ళేది కూడా అడుగుతారనమాట ఒక్కొక్కసారి. కొందరు ప్రపోజ్ చేసేదానికి కూడా అడుగుతారు. అట్లాగా మీ partner కూడా అడుగుతా ఉన్నారు ఎవరినో, ఎప్పుడు వెళ్తే బాగుంటుంది నేను వాళ్ళ దగ్గరికి అని. టెన్ ఆఫ్ సోర్డ్స్ని ఏం క్లారిఫై చేస్తుంది?
King of Pentacles. ఇక్కడ కూడా కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీ partner మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ ఎక్కడ ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అని భయపడుతున్నారు. కానీ దానికి సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది. మీరు ఎక్కడ ఎండ్ చేసేసుకున్నారేమోనని ఒక భయం తన మనసులో ఉంటుంది. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? King of Cups, Page of Cups. Me partner మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ దగ్గరే తన ఇన్నర్ చైల్డ్ బయట వస్తుంది. తన ప్రేమనంతా మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సూపర్. కింగ్ ఆఫ్ కప్స్ని పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీతో మిమ్మల్ని ఏడిపించాలి. పేజ్ అంటే టీనేజ్ బాయ్ కదా. మీ partner మనసులో కొంచెం ఇలాంటి చిలిపి ఆలోచనలు ఉన్నాయన్నమాట. మిమ్మల్ని ఏడిపించాలి, ఎలాగన్నా మీ మనసులో ఉండేది మీ దగ్గరే చెప్పించాలి. అది మ్యా మెజిషియన్ ఎనర్జీ వచ్చింది చూడండి, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నాడు. అలాగా మీ partner కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తనకి మెచ్యూర్డ్ లవ్ ఉంది తన మనసులో, కానీ పైకి వచ్చి చిన్నపిల్లలాగా మిమ్మల్ని ఏడిపించేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఓకే, మీ partner మిమ్మల్ని చాలా లవ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమోనని భయపడతా ఉన్నారు. హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. తను ఒంటరిగా ఉంటే చాలా ప్రేమ మీ మీద చాలా ప్రేమ వచ్చేస్తూ ఫీల్ అవుతూ ఉన్నారు. మీతో ఎమోషనల్ అటాచ్మెంట్లో ఉన్నారు. ఎప్పటికీ మీ దగ్గర నుంచి వేరు కాలేము అన్న భావన మీ partner ఉంది. మీరు ఒకరినొకరు హర్ట్ చేసుకో ఉన్నారు, కానీ మీ ఇద్దరు ఎప్పటికీ విడిపోలేరు. అంత ప్రేమ ఉంది మీ ఇద్దరి మధ్య. మీ partner సజెషన్ తీసుకుంటా ఉన్నారు అందరి దగ్గర. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీ కమిట్మెంట్ ఇవ్వాలి, దాని గురించి అన్న ఆలోచనలే మీ partner వస్తూ ఉన్నాయి. ఇక్కడ రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ యాక్షన్ తీసుకోవడం లేదు. యాక్షన్ తీసుకునేదానికి వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు ఇక్కడ వచ్చేదానికి. కానీ తనకి ఆశ అనేది ఉంది. మీరు ఎప్పటికైనా తనని ఓకే చేస్తారు, రిజెక్ట్ చేయరన్న నమ్మకం అయితే మీ partner ఉంది. అండ్ చాలా అబ్సెషన్లో ఉన్నారు మీ partner. ఓవర్గా థింక్ చేస్తున్నారు. త్వరలో ఈ స్థితి నుంచి బయటకు వచ్చేస్తారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ గురించి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మీరు తనతో ఉంటే ఎంత హ్యాపీగా తను ఉంటారో ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీకు స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలి, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని మీ partner అనుకుంటున్నారు. తన ప్రేమ మెచ్యూర్డ్ ప్రేమ, డెడికేషన్ లవ్ అయినా కూడా ఒక చిన్న పిల్లల మనస్తత్వంతో మిమ్మల్ని ఏడిపించాలని మీ partner మాట్లాడకుండా ఉన్నారు. త్వరలో మీ దగ్గరికి రావాలని మీ partner అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో ఏమొస్తుందో చూస్తాం. Learn from life. Life lessons నేర్చుకోండి. లైఫ్ మీ ముందుకు ఎలాంటి లెసన్స్ ఇస్తూ ఉంది అది మీరు నేర్చుకొని మీరు ముందుకు వెళ్ళాలి. అండ్ Healing waters. కొందరికి law of attraction water magic కూడా ఉంటుంది కదా, అంటే వాటర్కి మీ కోరికలు చెప్పుకుని ఆ వాటర్ తాగేస్తూ ఉంటే కూడా లా ఆఫ్ అట్రాక్షన్ త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. మీరు వాటర్ తాగేటప్పుడంతా మీరు చెప్పుకోవాలి, మీ కోరికని ఆ వాటర్ చెప్పుకొని ఆ వాటర్ తాగేస్తూ ఉండాలి. Affirmations, affirmation for acceptance. Me partner త్వరలో మీ లైఫ్లోకి వచ్చేసేయాలంటే మీరు మీ కోరికని ఒక చాంటింగ్ లాగా, ఒక మంత్రం లాగా చెప్పుకుంటూ ఉండాలి. మీ కోరిక, నా partner నా లైఫ్లోకి వచ్చేసారు, మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఇలాగా ఒక అఫర్మేషన్ని చాంటింగ్ లాగా చెప్పుకునేటప్పుడు మీ partner త్వరగా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. మీ లైఫ్ మీకు ఏం నేర్పిస్తూ ఉంది, దాని గురించి నా లైఫ్ లెసన్స్ని మీరు నేర్చుకుంటా ఉంటే మీ గ్రోత్ చాలా ఉంటుంది, మీ మనసు స్థిరం అవుతుంది, గ్రోత్ చాలా ఉంటుంది. ఏం జరిగినా మీ లైఫ్లో మీరు బాధపడరనమాట. ఒక స్టేబుల్ మైండ్ అనేది మీకు వచ్చేస్తుంది. And water, healing of waters. వాటర్స్లో కూడా ఇప్పుడు ఓవర్ ఆలోచనలు అంటే ఓవర్ థింకింగ్ ఉంటుంది, చాలా డిప్రెషన్గా ఉంటారు. అప్పుడు మీరు హెడ్ బాత్ చేసేయండి, ఆలోచనలు అన్నీ క్లియర్ అయిపోతాయి. అది చేసి చూడండి. ఓవర్గా మీరు ఆలోచనలు వచ్చి తలనొప్పిగా ఉంటే హెడ్ బాత్ చేసేసేయండి, ఆలోచనలన్నీ తగ్గిపోతాయి. అదనమాట హీలింగ్ ఆఫ్ వాటర్స్. వాటర్స్కి అలాంటి ఎనర్జీ ఉంది, ప్రాణం ఉంది వాటర్లో. అలాంటి వాటర్ని మీరు తాగేటప్పుడు కూడా వాటర్కి అఫర్మేషన్స్ చెప్పేసి మీ కోరిక చెప్పుకొని ఆ వాటర్ తాగేయడం వల్ల కూడా మీ కోరిక త్వరలో తీరుతుంది. ఓకే, మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తారో చూస్తాం. మీ partner మేషరాశి అయితే మీ గురించి ఏం ఆలోచిస్తారు? మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. మీ partner వృషభ రాశి అయితే మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ partner మిథున రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే తన దగ్గర ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మీ partner సింహ రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ partner కన్యా రాశి అయితే ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటా ఉన్నారు. మీ partner తులా రాశి అయితే తనకు ఒక క్లారిటీ కావాలి, లేకపోతే మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే మీ మధ్య ఉన్న ఆబ్స్టికల్స్ అంతా కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీ partner ధనుసు రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ partner మకర రాశి అయితే తన పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నారు, త్వరలో నో కాంటాక్ట్ నుంచి కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వచ్చేస్తారు. మీ partner కుంభరాశి అయితే మీ దగ్గరకు వచ్చి దానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు, మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. మీ partner మీనరాశి అయితే మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు వేరే ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం మీ partner ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. ఇంకా ఏం తెలుసుకుంటాం మనం మీ partner గురించి.
మీ partner ఎనర్జీ, మీ partner ఎనర్జీ, మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. మీ partner ఏమనుకుంటున్నారు? తన మనసు స్థిరంగా లేదు, కానీ అబండెన్స్గా లవ్ ఉంది మీ మీద. కార్నకోపియా వచ్చింది. తన జీవితంలో అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, మీ మీద ప్రేమ కూడా సమృద్ధిగా ఉంది. మీరు మీ పార్ట్నర్తో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, వాకవే చేయాలనుకున్నారు కానీ చేయలేకపోతా ఉన్నారు. మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారు, మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఎన్ని కష్టాలు వచ్చినా ఈ రిలేషన్షిప్లో విక్టరీ సాధించాలి, బ్లాసమింగ్ అబండెన్స్, అన్నీ సమృద్ధిగా ఉండాలి, ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఫ్రూట్ఫుల్ రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటున్నారు. అది ఎన్ని కష్టాలు వచ్చినా ఫేస్ చేసి విక్టరీ కావాలని మీరిద్దరు అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ partner ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner తను చేసిన దానికి గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు. ఇంత ప్రేమించిన మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు మీ partner చాలా బాధపడుతున్నారు. ట్రావెలింగ్ అంటే మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, మీరుంటేనే తన జీవితం కంప్లీషన్ అవుతుంది అనుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది, అవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నారు. ఒక అడ్వెంచర్ చేయాలి, అందరి అంటే తన తన ఫ్యామిలీ, తన రిలేటివ్స్ అందరినీ అందరికీ చెప్పి, లేకపోతే ఎవరు ఒప్పుకోకపోయినా మీ దగ్గరకు వచ్చి మీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరే తన డ్రీము, ఎప్పుడు మిమ్మల్ని తన డ్రీమ్స్లో చూస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ రైప్నెస్ అంటే ఫ్రూట్ఫుల్గా ఉండాలి ఎప్పుడు అనుకుంటున్నారు. మీ గురించి తలుచుకుంటా బాధపడతా ఉన్నారు, కానీ తన ఫీలింగ్స్ అంతా కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు, మీతో చెప్పడం లేదు. మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారు కానీ మీతో చెప్పడం లేదు మీ partner. పాలిటిక్స్ అంటే తన మనసులో ఇష్టం ఉన్నా లేనట్లుగా వేషాలు వేస్తూ ఉన్నారు. లెటర్స్ చూస్తాం. మీ partner నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూస్తాం. G C E B O X T L J H K A F B P Q Z M I, ఇది డబ్ల్యూ ఈ. ఎవరో నాకు కమెంట్స్లో పెట్టారు వి లెటర్ గురించి చెప్పమని. వి లెటర్ వచ్చి విక్టరీ అనమాట. ఈ లెటర్ పెట్టుకుంటే బాగా మంచిదే, వాళ్ళు మనసులో ఏది దాచుకోరు, అన్నీ బయటికి చెప్పేస్తూ ఉంటారు. V for victory. Okay, ఇప్పుడు మీకు స్విచ్ వర్డ్ చెప్పాలి కదా.
యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుంది అంటే ఓపెన్ టు ఇన్ఫినిటీ పాసిబిలిటీస్. అంటే మీకు చాలా అబౌండెన్స్గా పాసిబిలిటీస్ వస్తున్నాయి. యూనివర్స్ మీకు ఇవ్వబోతోంది, ప్రొవైడ్ చేయబోతోంది. అది మీ partner కలిసి ఉండడం కావచ్చు, లేదా మీకు జాబ్ ఆపర్చునిటీ కావచ్చు. మీ లైఫ్లో అన్ని అబండెన్స్గా రాబోతున్నాయి. ఇది పెట్టండి స్విచ్ వర్డ్గా open to infinity possibility. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రీడింగ్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ఇది బాగుందా లేకపోతే రెగ్యులర్గా నేను చేసేటట్లు చేసేదా మీరే చెప్పండి. Okay okay friends, personal reading కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ క్లాసెస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.